Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. వరదల్లో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు నష్టం, ప్రాథమిక నివేదిక నివేదికను కేంద్రానికి పంపేందుకు సిద్ధం చేస్తున్న ఏపీ ప్రభుత్వం. ప్రాథమిక అంచనా మేరకు విజయవాడలో వాటిల్లిన వరద నష్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి వెల్లడి చేసేందుకు సిద్ధమవుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. వరద విపత్తు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా వేసింది. ఈ మేరకు కేంద్రానికి లేఖ పంపేందుకు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. రెవెన్యూ శాఖకు ఏడు వేల యాభై కోట్లు నష్టం, పశు సంవర్ధక శాఖకు పదకొండు కోట్ల పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు నష్టం, మత్స్యశాఖకు నూట యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల నష్టం, వ్యవసాయ శాఖకు మూడు వందల ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్ల నష్టం, ఉద్యాన శాఖకు ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్ల నష్టం వాటిల్లినట్లు నివేదికలో పేర్కొంది. విద్యుత్ శాఖకు నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు, ఆర్ఎంబి రెండు వేల నూట అరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లు, గ్రామీణ నీటి సరఫరా డెబ్బై ఐదు పాయింట్ యాభై తొమ్మిది కోట్లు, పంచాయతీ రోడ్లు నూట అరవై ఏడు పాయింట్ యాభై ఐదు కోట్లు, నీటి వనరుల శాఖకు వెయ్యి ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్లు, పురపాలక అర్బన్ పదకొండు ఆరు సున్నా కోట్లు, అగ్నిమాపక ఎస్టీఆర్ఎఫ్కు రెండు కోట్ల మేర నష్టం వాటిల్లినట్టు ప్రభుత్వం నివేదిక అంచనా చేసిందని తెలిపారు. మరోవైపు సోమవారం నుంచి మూడు రోజుల పాటు వరద నష్టం అంచనా వేయనున్నట్లు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా తెలిపారు. వరద పీడిత ప్రాంతాల్లో సోమవారం నుంచి మూడు రోజుల పాటు నష్టం గణన జరుగుతుందని, నివాసితులు ఇంటిలోనే అందుబాటులో ఉండి పూర్తి స్థాయి వివరాలు నమోదుకు అవకాశం ఉంటుందని చెప్పారు. విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లలో నూట నలభై తొమ్మిది సచివాలయ పరిధిలో రెండు లక్షల నివాసాల్లో నష్టం గణన చేపడతామని మీడియా సమావేశంలో వెల్లడించారు. నష్టం గణన బృందానికి విజయవాడలో ఒక్కరోజు శిక్షణ ఇస్తామన్నారు. వరద నష్ట అంచనాలలో నూట నలభై తొమ్మిది మంది తహసీల్దారులతో పాటు ఇతరులు సేవలు అందిస్తారని చెప్పారు. ప్రతి డివిజన్కు ఒక జిల్లా స్థాయి అధికారి నేతృత్వంలో వివరాలు సీఎం చంద్రబాబు నాయుడు
మరిన్ని
Kovil apartments sixty five flats ఉన్నాయి, వార్డ్ నెంబర్ ఫార్టీ ఫైవ్.
మాట్లాడుతున్నారు.
ఆ ప్రెసిడెంటు సెక్రటరీ శ్రీ Shri Kovel flat owners and tenants association ముందుకొచ్చి రెండు లక్షల ఇరవై ఒక్క వేల నూట పదహారు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారు. బాధితులు కూడా ముందుకు సహాయం చేసే పరిస్థితికి వచ్చారు.
We are still in flood waters, sir, and uh, inspired by your great efforts, we came forward with a single call.
Thank you
All our members has given this amount, sir.
thank you thank you
Within one hour, this amount came because of your efforts, and they have seen, after seeing you in the T Vs, they were all uh, inspired.
thank
And within one hour, we, we collected this amount. And we thought of uh, sharing, even though we are in difficulties, we are in uh, flood waters, sir.
thank you
Our apartment still up uh, flood waters.
yeah.
Still our people uh, thought it is better we share something for the community.
Yeah
Uh, because it is only your inspiration, sir.
thank you thank you
Thank you, sir. Thank you very much, sir.
ఇప్పుడు కూడా మోకాళ్ళ లోతులో నడుచుకుంటూ వచ్చారండి.
thank you
సార్ మీరు
మోకాళ్ళ లోతు వాటర్లు ఇప్పుడు నడుచుకుంటూ వచ్చారు.
మనం ఫస్ట్ రోజు వెళ్ళాం చూడండి సార్.
వెరీ హ్యాపీ మీ మీ స్ఫూర్తి ఆయర్
సార్ మనం ఫస్ట్ రోజు వెళ్ళాం కదా జేసీబీలో ఆ ఏరియాలో.
ఇప్పుడు కూడా నడుచుకుంటూ వచ్చి వాటర్లో నడుచుకుంటూ వచ్చారు.
thank you, very nice of అండి, వెరీ నైస్ స్ఫూర్తి.
Thank you, sir. Thank you, sir. మా చిన్ని సారు ఇన్స్పిరేషన్ సార్. వారు కూడా ఇక్కడ తీసుకొద్దామని రండి అన్నారు.
నన్ను చాలా సంతోషాన్ని మీ అందరూ వెళ్ళినారు.
Thank you, sir. Thank you very much.
Thank you thank you. Budameru close చేసినప్పటికీ వన్ ప్లా one point zero one T M C నీళ్లు విజయవాడలో ఉన్నాయి. ఈరోజు మళ్ళీ వర్షం పడింది. ఆ వర్షం పడింది కాబట్టి మళ్ళా నీళ్లు పెరిగాయి. ఇన్ఫ్లో ఆగిపోయింది, అవుట్ఫ్లో పెంచాం. కానీ రెయిన్ వల్ల మళ్ళా స్టాగ్నేషన్కి వచ్చి ఇప్పుడు వన్ పాయింట్ టూనో one point zero two or one point zero three T M C నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది. రేపు మళ్ళీ ఈరోజు వర్షాలు పడ్డాయి, రేపు మళ్ళీ వర్షాలు పడతాయంటున్నారు. రెండు కాన్ఫ్లిక్టింగ్ ఉన్నాయి. ఒకటి ఈసీఎండబ్ల్యూఎఫ్, ఇది యూరోపియన్, ఇది వాళ్ళ లెక్క ప్రకారం బుడమేరు ప్రాంతంలో పాయింట్ త్రీ ఎయిట్ పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీ నీళ్లు వస్తాయని మొత్తం క్యాచ్మెంట్ ఏరియాలో. అది వస్తే పర్వాలేదు, ఆ నీళ్ళన్నీ కృష్ణా రివర్కి వెళ్ళిపోతాయి. అదే మరి విజయవాడకి పాయింట్ జీరో నైన్ అంటే పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీ నీళ్లు వస్తాయని, ఇది వస్తే మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. ఐఎండి బుడమేరు ప్రాంతంలో వన్ ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్లు వస్తాయంటున్నారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్ళు అంటే ఒకేసారి పది పదహైదు వేలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఇప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నారు. బ్రీచ్ క్లోజ్ చేశారు, హైట్ పెంచుతున్నారు, దానికి రాత్రి మొగుళ్ళు పనిచేస్తున్నారు. మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకుంటాం, ఇంకా పెంచమని చెప్తాం. సిటీకి కూడా పాయింట్ మూడు ఏడు టీఎంసీ నీళ్లు వచ్చే అవకాశం ఉందని ఐఎండి చెప్తున్నారు. అది వస్తే కొద్దిగా పెరగవు, కానీ తరగవలసిన నీళ్లు, తగ్గవలసిన నీళ్లు కొంచెం తక్కువగా తగ్గే అవకాశం ఉంటుంది. లేకపోతే రేపు సాయంత్రానికి ఎల్లుండికి పూర్తి కావాల్సింది, ఇది ఇంకొక హాఫ్ డే అట్లా లేట్ అయ్యే అవకాశం ఉంది. చాలా డీటెయిల్డ్గా రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ చూస్తున్నాం, ఇన్ఫ్లో అరికట్టగలిగాం, ఇక్కడ పడే వాటర్ని చూస్తున్నాం, అడ్డంకులు తొలగిస్తున్నాం, ఎక్కడికక్కడ ఈ నీళ్లన్నీ పంపించడానికి ముందుకు పోతున్నాం.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులెండ మూటగట్టి.